Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చిట్టి పునుగుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చిట్టి పునుగుల్లో మనము ఎలాంటి సోడా ఉప్పుని కానీ ఎలాంటి పెరుగుని కానీ యూజ్ చేయట్లేదండి. ఒక కప్పు రేషన్ బియ్యంతో ఈ చిట్టి పునుగులను అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అందరి ఇళ్లల్లో ఉంటాయి కదండి రేషన్ బియ్యము. ఒక కప్పు రేషన్ బియ్యంతో ఇంటిల్లిపాది కడుపు నిండా సాయంత్రం వేళలో వేడి వేడిగా ఎప్పుడైనా తినాలి అనిపిస్తే ఇలాగా ఈ చిట్టి పునుగుల్ని ఒకసారి ట్రై చేయండి. ఇందులోకి కాంబినేషన్గా చట్నీని కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు నేను రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. రేషన్ బియ్యాన్ని మనము ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని వాటర్ పోసేసి 3 లేదా 4 గంటలు నానబెట్టుకోండి. 3 గంటలు కంపల్సరీ నానబెట్టుకోవాలి. ఇలాగా వాటర్ పోసేసి 3 గంటల పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక చట్నీని అయితే చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను వేసుకోండి. పల్లీలను వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పల్లీలని దోరగా వేయించేసుకోవాలండి. ఇలాగా పల్లీలు దోరగా వేయించుకోవటం వల్ల చట్నీకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలాగా కొంచెం దోరగా వేగిపోయాక ఇందులోకి మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకోండి. నేను 5 లేదా 6 పచ్చిమిర్చిని వేసేసుకున్నాను. పచ్చిమిర్చిని కూడా వేసేసి ఒక 2 నిమిషాలు బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 3/4 కప్పు వరకు ఆనియన్స్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకున్నానండి. ఆనియన్స్ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మధ్య మధ్యలో కదుపుకుంటూ మనము ఆనియన్స్ని ఈవెన్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఆనియన్స్ ఇలాగా సాఫ్ట్గా అయ్యే తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజు టమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకొని మూత పెట్టేసి టమాటోలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గనిచ్చేసుకోవాలి. ఇప్పుడు నేను 3-4 నిమిషాల తర్వాత మూత తీసైతే చూపిస్తున్నానండి. చూడండి, టమాటోలు అనేవి బాగా సాఫ్ట్గా అయిపోయాయి. ఇలాగా సాఫ్ట్గా అయిపోతే చాలండి, మనకి చట్నీ అనేది మనకి కరెక్ట్గా టేస్టీగా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఇంచుల వరకు చింతపండుని తీసుకుంటున్నాను. చింతపండు అనేది కొంచెం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా చింతపండును కూడా వేసేసి ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకునే ముందర కొంచెం కాడలతో సహా కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఈ వేడికే కొత్తిమీర అనేది సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసేసి ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారేంత వరకు బాగా పక్కన పెట్టేసేయండి. మనం వేయించుకున్నవన్నీ బాగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 4 లేదా 5 రెమ్మల వరకు వెల్లుల్లిపాయలను వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసి మెత్తగా కొంచెం వాటర్ పోసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలాగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలాగా బౌల్లోకి వేసేసుకున్నాక కొంచెం తాలింపు పెట్టేసుకోండి. తాలింపు ఇష్టం ఉన్న వాళ్ళు వేసేయండి, తాలింపు వేయకపోయినా కానీ ఈ చట్నీ అయితే చాలా చాలా బాగుంటుందండి. పక్కాగా ట్రై చేయండి ఈ చట్నీ. ఈ పునుగుల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చట్నీని మనము పక్కన పెట్టేసి మనము 3 అవర్స్ పాటు నానపెట్టుకొని పెట్టుకున్న బియ్యంని చూడండి, బాగా నానిపోయాయి బియ్యం అనేవి. ఇలాగా నానిపోయిన తర్వాత ఈ వాటర్ని అన్నిటిని బాగా వంపేసుకొని ఇప్పుడు ఈ రైస్ని కూడా మనము మిక్సీలో వేసేసి మెత్తగా రుబ్బేసుకోవాలండి. పిండి అనేది మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి. లైట్గా కొంచెం వాటర్ పోసేసుకొని ఇలాగా సాఫ్ట్గా మెత్తగా అయ్యేంత వరకు బాగా బ్లెండ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి నేను ముందుగానే ఒక 2 ఆలుగడ్డల్ని, మీడియం సైజు ఆలుగడ్డల్ని ఇలాగ ఉడికించేసుకొని పెట్టుకున్నానండి. ముందుగానే ఆలుగడ్డల్ని అయితే ఉడికించేసుకోవాలి. ఇలాగ ఉడికించేసుకొని ఇప్పుడు మనము రైస్ పిండిని మనము మిక్సీ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అందులోకి ఆలుని కూడా స్మాష్ చేసేసి వేసేయండి. ఇలాగా స్మాష్ చేసి వేసేయటం వల్ల త్వరగా బ్లెండ్ అయిపోతుంది. ఇలాగా వేసేసుకున్నాక ఎలాంటి వాటర్ పోయకుండా మెత్తగా సాఫ్ట్గా అయితే బ్లెండ్ చేసుకోవాలండి. వాటర్ అనేది మీరు పోసేసి కనుక బ్లెండ్ చేసేస్తే మనకి పిండి అనేది జారుడుగా అయిపోయి పునుగులు వేసుకోవడానికి పర్ఫెక్ట్గా రాదు అండి. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్నట్లుగా ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటేనే మనకి పునుగులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని మనము ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలాగా ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలాగ సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక గుప్పెడు ఒక మీడియం సైజు ఆనియన్స్ని ఇన్నగా సన్నగా చాప్ చేసేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసుకోండి. నెక్స్ట్ 2 రెమ్మల వరకు కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ మీకు ఇష్టం ఉంటే కనుక అల్లం ముక్కలను కూడా వేసేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. ఇప్పుడు అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. నేను కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి పసుపు అనేది యాడ్ చేశాను. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ అనేది మీడియంగా హీట్ అయితే మనకి పునుగులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలాగా మీడియంగా హీట్ అయినప్పుడు మనము పునుగుల్ని ఒక్కొక్కటి నిదానంగా ఆయిల్లో ఎంత అయితే పడతాయో అంత వరకు వేసుకోండి. ఎక్కువగా హెవీ లోడ్ చేసేస్తే కనుక పునుగులు అనేవి అన్నీ ఈవెన్గా ఫ్రై అవ్వండి. మంటని మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి కనుక ఈ పునుగుల్ని వేసేస్తే ఫస్ట్ వేసినవి బాగా కాలిపోతాయి, లాస్ట్లో వేసినవి పచ్చి పచ్చిగా ఉండిపోతాయండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నిదానంగా పునుగులను అయితే వేయించేసుకోవాలి. ఇలాగా పునుగులన్నింటినీ వేసేసుకున్నాక ఒక 2-3 నిమిషాలు అలానే ఉంచేసేయండి. వెంటనే కదిపేస్తే కనుక మనకి పునుగులు అనేవి ఒకదానికొకటి స్టిక్ అయిపోతాయండి. ఒక 2-3 నిమిషాల తర్వాత ఒకసారి గరిటతో అంతా బాగా కలిసేలాగా బాగా అన్నిటినీ ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా అన్నిటినీ ఈవెన్గా ఫ్రై చేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుంటే లోపల పిండి పిండిగా లేకుండా పైన క్రిస్పీగా సాఫ్ట్గా అయితే వచ్చేస్తాయి. చాలా చాలా బాగుంటాయండి ఈ పునుగులు. పక్కాగా మీరు ట్రై చేయండి.
చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనము ఒక పకోడీ గంటతో తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలండి. చాలా చాలా సింపుల్ అండి, చాలా చాలా బాగుంటాయి. ఈవినింగ్ మనకి వేడి వేడిగా ఏదైనా తినాలి అనిపిస్తే కనుక ఇలాగా ఒక్కసారి ట్రై చేయండి. ఇంట్లో అందరూ చాలా బాగున్నాయి అని అంటారు. అలాగే మిగతా పిండిని కూడా నేను చెప్పినట్లుగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పునుగులన్నింటినీ ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలి. అంతే, చాలా చాలా సింపుల్గా టేస్టీగా చిట్టి పునుగులు అయితే రెడీ అయిపోయాయి. సాయంత్రం పూట వేడి వేడిగా పునుగులు చేసి పెడితే ఇంట్లో అందరూ హ్యాపీగా తినేస్తారండి. మరి ఈ రెసిపీ మీ అందరికి కనుక నచ్చితే పక్కాగా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.